నమస్కారం అండి నా పేరు బుల్లం శ్రీనివాస్ మాది కొండపరకుల గ్రామం మానకొండూరు మండలం కరీంనగర్ జిల్లా అందరిలాగానే నేను కూడా ఇంద్ర ఎమ్మెల్యేకు అప్లై చేసుకోవడం జరిగింది నేను ఒక టీఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షుడుగా పనిచేసిన అయితే మొన్న ఏంటంటే నాకు అందరూ వచ్చినట్టు నాకు కూడా వచ్చింది లబ్ధిదారులు అనేట వాళ్ళు అందరూ పిలిచినప్పుడు నేను కూడా వచ్చిన వచ్చినప్పుడు ఏంటంటే నాకు ఇల్లు వచ్చింది అనేది కృతజ్ఞత ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది ఏంటంటే మరుక్షణమే తెల్లారి నన్ను పార్టీకి సస్పెండ్ చేయడం జరిగింది అసలు నన్ను పాటలకి వెళ్ళి ఎందుకు సస్పెండ్ అనేది నేను నాకు వచ్చాను ఇప్పుడు ఎందుకు నన్ను ఎందుకు అంటే ఇప్పుడు ఇక్కడ మానకొండలో కానీ తిమ్మాపూర్లో కానీ బెజ్జంగిలో కానీ ఇల్లంతకుంటలో కానీ కేసాను అంద అంటే వీళ్ళందరికీ రెండు వందల డెబ్బై ఇళ్ళు వచ్చినాయి ఓన్లీ మన టీఆర్ఎస్ కార్యకర్తలకే మరి వీళ్ళందరినీ నన్ను కదా సస్పెండ్ చేసినట్టు మీ అందరినీ సస్పెండ్ చేస్తారా అదొకటి నా కారణం మళ్ళీ ఇంకొకటి ఇవాళ రైతు బంధు తీసుకుంటారు ఓ టీఆర్ఎస్లు కూడా తీసుకుంటారు మరి మీరు టీఆర్ఎస్ వాళ్ళని కూడా సస్పెండ్ చేస్తారా మరి వాళ్ళం కూడా వేయాలి కదా ఇప్పుడు ఇదే మరి జీ రామకృష్ణ సార్ వాళ్ళ ఇంట్లో కూడా మిల్లు వచ్చింది మరి వాళ్ళం కూడా పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేస్తారా ఇట్లా అందరినీ చేసుకుంటా పోతే మరి పార్టీలు ఎవరు ఉంటారు ఒక మీరే ఉంటారా మానకుండ్రుల మళ్ళీ ఇంకొకటి నేను రసమే బాలకృష్ణ గారికి ఫోటోగ్రాఫర్గా చేసినా నేను ఒక రూపాయి తీసుకోకుండా పని చేసినా ఇలా నేను అమ్ముడు వేయవని అంటున్నావు నువ్వు ఏ రకంగా అంటున్నావు నువ్వు నాకు ఏమి ఇచ్చినావు నా పిల్లలు కూడా గురులకి కూడా సీటు కూడా నాకు నాకు ఇవ్వలేదు నువ్వు నువ్వు నాకు ఏం చేసినావు అని నువ్వు నన్ను అమ్ముడు పోదా ఎంత ఇచ్చినావు మరి అప్పుడు అది ఒకసారి ఎప్పుడు నేను రెండు నెలల దగ్గర వర్క్ చేసినా నువ్వు నాకు ఏమి ఇచ్చిన ఒక రూపాయి కూడా ఇవ్వకుండా నేను పని చేసిన సొంతంగా ఎందుకంటే నాకు కేసీఆర్ కేసీఆర్ మీ అభిమానం కొద్ది కూడా నేను పని చేసినా మీరు నాకు ఏం చేసిరు అది ఒక్కసారి మీరు నిరూపించాలి ఇంకొక ఇలా నగర లిస్ట్ ఉన్నది ప్రతి మండలానికి లిస్ట్ ఉన్నది నాకు మొత్తం రెండు వందల డెబ్బై మంది మహిళలకు వచ్చింది టీఆర్ఎస్ వాళ్ళ భార్యలకు వచ్చింది నాకు కూడా సేమ్ మా మా మిస్సెస్కే వచ్చింది వచ్చినంత మాత్రాన నన్ను పార్టీకి సస్పెండ్ చేయడం జరిగింది ఎందుకు చేసిరు అనేది మీరు చెప్పాలి నేను రెండు వేల ఆరు నుంచి టీఆర్ఎస్ లో పార్టీలో కొనసాగుతున్నా ఒక కార్య మామూలు కార్యకర్తగా వర్క్ చేసుకుంటే ఇప్పటి వరకు చేసుకుంటూనే వచ్చిన మరి కనీసానికి నన్ను సస్పెండ్ చేయడానికి కనీసానికి నాకు చిన్న ఇంటిమేషన్ అన్నీ కూడా వేయలేదు కదా కనీసానికి చెప్తే బాగుండు కానీ చెప్పకుండా నన్ను సస్పెండ్ చేశారు ఎందుకు కారణం ఎందుకు చేసిరు మరి ఇప్పుడు మిగతా వాళ్ళు బంధు తీసుకున్న వాళ్ళని కూడా సస్పెండ్ చేస్తారా వెళ్ళి ఇప్పుడు ఈ రెండు వందల రెండు వందల డెబ్బై మంది టిఆర్ఎస్ కార్యకర్తలే ఉన్నాయి వీళ్ళందరినీ సస్పెండ్ చేస్తారా